తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఏ నోట విన్నా హరిహర వీరమల్లు తగ్గేదేలే అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఈ రోజు విశాఖ జగదాంబ సెంటర్ వద్ద 75 అడుగుల కటౌట్ పెట్టారు. ఎవరు ఆపుతారంటూ కూడా ఫ్యాన్స్ అంగరంగ వైభవంగా సంబరాలు అయితే చేస్తా ఉన్నారు. వీరమల్లు చెప్తే వినాలంటూ అంటున్నారు. సో అసలు ఏంటి కటౌట్ కదా అడిగి చేసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి శివప్రసాద్ గారు, ఇంత ఎన్ని అడుగుల కటౌట్ ఇది?
వైజాగ్ జగదాంబ సెంటర్ లో క్లాక్ టవర్ దగ్గర 75 అడుగుల వీరా కటౌట్, హరిహర వీరమల్లు వీరా కటౌట్ పెట్టడం జరిగింది. హరిహర వీరమల్లు సెలబ్రేషన్స్ ని ఘనంగా వైజాగ్ లో అక్కడ లీలామహల్ థియేటర్ లో కానీ, ఇక్కడ జగదాంబ జంక్షన్ లో కానీ చరిత్రలో లేని విధంగా ఏ ఏ సినిమాకి ఎక్కడ ఎంతవరకు చరిత్ర లేని విధంగా వైజాగ్ లో జరిగింది. దీని అంతటికీ కారణం మా పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ, అందులో మా తమ్ముడు వీరేంద్ర, అలాగే పవన్ కళ్యాణ్ టీం అందరూ కలిసి ఈ రోజు ఇక్కడ అంగరంగ వైభవంగా హరిహర వీరమల్లు చిత్రం తాలూకు సెలబ్రేషన్ చెప్తున్నారు. రేపు ఇంకొక గంటలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ అయింది, ఆయన చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు. ఇంకొక గంటలో మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే ఒక 3 సంవత్సరాల నుంచి దూరంగా అయ్యామో అవన్నీ ఎదుర్కొని థియేటర్లో ఇంకా మా ఆనందాన్ని కల్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
చాలా రోజుల తర్వాత మన అభిమాన నటుడిని స్క్రీన్ మీద చూస్తున్నాము. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
7 సంవత్సరాల తర్వాత కళ్యాణ్ గారు స్ట్రైట్ ఫిల్మ్ తీస్తున్నారండి. దానికి సంబంధించి వైజాగ్ లీలా మహల్ మరియు జగదాంబలో భారీ ఎత్తున సెలబ్రేషన్ చేస్తున్నాం. దీనికి మాకు సహాయం అందించిన 2 టౌన్ సిఐ గారికి, సిపి గారికి మరియు ఏసీపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు అన్ని విధాలుగా సహకరించిన సౌత్ ఎమ్మెల్యే విష్ణు వంశీ గారికి మరియు మా city wide Pawan Kalyan fans president Sivaprasad Reddy గారికి, మా రాజన్నకి మరియు ఇతర జనసేన పార్టీ వార్డు ప్రెసిడెంట్లకి మరియు ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇది 75 అడుగులు కటౌట్. దీనికి సహాయ సహకారాలు అందించిన సంజు. ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ గారికి సూపర్ హిట్ తగలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మళ్ళీ మళ్ళీ చెప్పు. జగన్ మీద ఒట్టు, కళ్యాణ్ బాబు సినిమా హిట్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఒకసారి రావడం లేడు కానీ పక్కా రావడం మాత్రం పక్కా.
వినాలి, వినాలి,
వినాలి. వీరమల్లు చెప్తే పక్కా వినాలి. జై పవర్ స్టార్.
ఇది ప్రతి ఒక్క అభిమాని కూడా సో ఎట్టి పరిస్థితుల్లో వినాలి వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అంటూ ఉన్నారు. మన వైపు అక్కడ చూడొచ్చు సంబరాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు. తన అభిమాని నటుడి సినిమా రిలీజ్ అవుతున్న సంబరాలు అంబరం అంటే ప్రతి ఒక్క అభిమాని కూడా ఒకటే ఆశిస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత తన అభిమాన నటుడి సినిమా రావడంతో ప్రతి ఒక్క అభిమానికి ఆనందానికి అవధులు లేకుండా పోయి 75 అడుగుల కటౌట్ ఈ రోజు విశాఖ జగదాంబ సెంటర్ వద్ద ఏర్పాటు చేశారు అభిమానులందరూ. ఏదేమైనప్పటికీ కూడా అందరి అభిమానుల్లాగే మనం కూడా పవన్ కళ్యాణ్ సినిమా అనుకున్నంత కన్నా ఇంకా హిట్ అవ్వాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. మరి ఒకటి ఫ్యాన్స్ అందరూ ఒకటే అంటున్నారు, జగన్ మీద ఒట్టు, పవన్ కళ్యాణ్ సినిమా సూపర్ హిట్ అంటున్నారు. సో నిజంగా పవన్ కళ్యాణ్ సినిమా అద్భుతంగా హిట్ కావాలి అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv video journalist రవితేజతో sumantv Visakhapatnam.